Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. 2 new murder cases filed against Hasina in Bangladesh. చూడండి, 2 న్యూ మర్డర్ కేసెస్ అంటే 2 కొత్త హత్య కేసులు. న్యూ మర్డర్ కేసెస్ అంటే కొత్త మర్డర్ కేసెస్లు. న్యూ మర్డర్ కేసెస్ అంటే కొత్త హత్య కేసులు. ఫైల్డ్ అంటే నమోదయ్యాయి లేదా దాఖలయ్యాయి అని కూడా చెప్పొచ్చు. అగెనిస్ట్ వ్యతిరేకంగా. ఎవరికి వ్యతిరేకంగా? హసీనా, హసీనాకి వ్యతిరేకంగా. ఇన్ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్లో హసీనాపై 2 కొత్త హత్య కేసులు నమోదయ్యాయి. చూడండి, వివరాల్లోకి వెళ్తే 2 new murder cases have been filed against Bangladesh's deposed Prime Minister Sheikh Hasina and her former cabinet ministers for the killing of 3 persons, including 2 BNP activists during the quota reform protests in the country, according to media reports. 2 new murder cases అంటే 2 కొత్త హత్య కేసులు, ఇప్పుడే చెప్పుకున్నాం. Have been filed. చూడండి, have been filed అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది, గమనించాలి. అంటే కేసులు నమోదయ్యాయి, ఎవరు నమోదు చేశారో మనకు తెలియదు కాబట్టి ప్యాసివైజ్లో ఉంది. చూడండి, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క ప్యాసివ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V3. చూడండి, ఆబ్జెక్ట్ అనేది 2 న్యూ మర్డర్ కేసెస్ అంటే 2 కొత్త హత్య కేసులు. ఇక్కడ హ్యావ్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. హ్యాస్ కానీ హ్యావ్ కానీ రాయాలి. ఇక్కడ ఎందుకు హ్యావ్ రాసామంటే ఇక్కడ 2 కొత్త హత్య కేసులు అని చెప్పుకుంటున్నాం కాబట్టి ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి హ్యావ్ రాసాం. సింగులర్ ఉంటే హ్యాజ్ రాయాలి. బీన్ యాజ్ it ఈజ్గా స్ట్రక్చర్లో ఉన్నట్టు రాయాలి. బీన్ ఫైల్డ్ అనేది V3. 2 కొత్త హత్య కేసులు నమోదయ్యాయి లేదా నమోదు చేశారు, ఎవరు చేశారో మనకు అనవసరం. Against Bangladesh deposed Prime Minister Sheikh Hasina. Against అంటే వ్యతిరేకంగా, బంగ్లాదేశ్ యొక్క హెచ్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి బంగ్లాదేశ్ యొక్క డిపోస్డ్ అంటే పదవీచ్యుత ప్రైమ్ మినిస్టర్ ప్రధాని, అంటే పదవి కోల్పోయినటువంటి ప్రధాని షేక్ హసీనా, పదవి కోల్పోయినటువంటి ప్రధాని షేక్ హసీనాపై అండ్ మరియు హర్ అంటే ఆమె యొక్క ఫార్మర్ క్యాబినెట్ మినిస్టర్స్ అంటే మాజీ క్యాబినెట్ మంత్రులపై, ఆమెపై మరియు మాజీ క్యాబినెట్ మంత్రులపై రెండు కొత్త హత్య కేసులు నమోదయ్యాయి. దేనికోసం? For the killing of 3 persons అంటే ముగ్గురు వ్యక్తులను చంపినందుకు. ఫర్ అంటే కొరకు, the killing అంటే చంపినందుకు, ఆఫ్ 3 పర్సన్స్ ముగ్గురు వ్యక్తులను చంపినందుకు, ఇంక్లూడింగ్ సహా 2 బిఎన్పి యాక్టివిస్ట్ అంటే ఇద్దరు బిఎన్పి కార్యకర్తలతో సహా ముగ్గురు కార్యకర్తలను చంపినందుకు, డ్యూరింగ్ అంటే సమయంలో, the quota reform protest in the country అంటే దేశంలో కోటా సంస్కరణ నిరసనల సందర్భంగా, అకార్డింగ్ టు మీడియా రిపోర్ట్స్ అంటే మీడియా నివేదికల ప్రకారం. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. దేశంలో కోటా సంస్కరణల నిరసనల సందర్భంగా ఇద్దరు బిఎన్పి కార్యకర్తలతో సహా ముగ్గురు వ్యక్తులను చంపినందుకు బంగ్లాదేశ్ పదవీచ్యుత ప్రధాని షేక్ హసీనా మరియు ఆమె యొక్క మాజీ క్యాబినెట్ మంత్రులపై రెండు కొత్త హత్య కేసులు నమోదయ్యాయి మీడియా నివేదికల ప్రకారం. అలాగే the cases filed in Dhaka courts on Friday were the latest in the slew of cases filed against the 76-year-old leader after her resignation and fleeing to India on August 5 following a massive protest by students against a quota system in government jobs. చూడండి, the cases అంటే కేసులు. చూడండి ఇక్కడ కామా ఉంది కేసెస్ పక్కన, అలాగే ఇక్కడ ఫ్రైడే పక్కన కామా ఉంది. ఇక్కడ ఫైల్డ్ నుంచి మొదలు పెట్టుకొని ఫ్రైడే వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్టుకు సంబంధించింది, అంటే కేసెస్కి సంబంధించింది కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. The cases which were filed in Dhaka court on Friday అంటే ఏవైతే కోర్టులో నమోదయ్యాయో అవే ఆ కేసులను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The cases which were filed in Dhaka courts on Friday, శుక్రవారం నాడు ఢాకా కోర్టులలో దాఖలైనటువంటి కేసులు. అలాగే మళ్ళీ చదివేటప్పుడు ఎలా చదవాలంటే the cases were the latest in the slew of cases filed against the 76-year-old leader after her resignation అలా చదవాలి. మళ్ళీ ఇదంతా చదవవసరం లేదు. The cases తర్వాత the cases were ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి వర్ అనే వెర్బ్ రావడం జరిగింది. The cases were the latest అంటే ఆ కేసులు అనేటువంటివి తాజాయి. In the slew of cases అంటే పెద్ద మొత్తంలో కేసులు. స్లూ ఆఫ్ కేసెస్ అంటే పెద్ద మొత్తంలో కేసులు. ఫైల్డ్ ఎగనెస్ట్ అంటే దాఖలయ్యాయి వ్యతిరేకంగా. ఎవరు దాఖలు చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. The cases were filed against the 76-year-old అంటే 76 సంవత్సరాల నాయకురాలపై కేసులు నమోదయ్యాయి. ఆఫ్టర్ తర్వాత, హర్ రెసిగ్నేషన్ ఆమె రాజీనామా తర్వాత, అండ్ మరియు ఫ్లీయింగ్ టు ఇండియా అంటే పారిపోతూ, భారతదేశానికి పారిపోతూ, ఆన్ ఆగస్ట్ 5 అంటే ఆగస్టు 5న భారతదేశానికి పారిపోయిన తర్వాత దాఖలైన కేసుల్లో తాజాది. ఫాలోయింగ్ ఏ మ్యాసివ్ ప్రొటెస్ట్ అంటే ఫాలోయింగ్ అంటే తర్వాత, దేని తర్వాత, ఏ మ్యాసివ్ ప్రొటెస్ట్ అంటే భారీ నిరసన తర్వాత, బై స్టూడెంట్స్ విద్యార్థుల చేత, against a quota system in government jobs అంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటా విధానాన్ని భారీగా నిరసించిన తర్వాత దాఖలైన కేసుల్లో తాజాది అని చెప్పాల్సి ఉంటుంది. ఇలా మీరు ఒక్కొక్కటిగా కనెక్ట్ చేసుకుంటూ చదవండి. మీకు ఎక్కడైనా అర్థం కాకపోయినా ఏమైనా డౌట్ ఉన్నా మీరు కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే with this the tally of cases filed against Ms Hasina has risen to 84, including 70 on murder charges, 8 on allegations of crimes against humanity and genocide, 3 for alleged abduction and 3 on other charges, the Daily Star reported. చూడండి, విత్ this అంటే దీంతో, the tally of cases filed against Miss Hasina has risen to 84. దీంతో హసీనాపై నమోదైన కేసుల సంఖ్య 84కు చేరుకుంది. The Tally అంటే చేరుకుంది, కేసెస్ కేసులు, ఫైల్డ్ అగెనిస్ట్ మిస్ హసీనా అంటే హసీనాకు వ్యతిరేకంగా దాఖలైన కేసులు హ్యాస్ రైజన్ టు 84 84కు చేరుకుంది అంటే పెరిగింది అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ రైజన్ అని ఇచ్చారు కాబట్టి ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, అలాగే రైజన్ అనేది V3.
రైజన్ టు 84, 84కు చేరుకుంది. ఇంక్లూడింగ్ అంటే సహా, 70 ఆన్ మర్డర్ ఛార్జెస్ అంటే 70 ఆన్ మర్డర్ ఛార్జెస్ అంటే హత్య ఆరోపణలపై, 8 on allegations of crimes against humanity and genocide అంటే మానవత్వం మరియు మారణ హోమంపై నేరాల ఆరోపణలపై 8 మంది. 8 అంటే 8 మంది, ఆన్ ఎలిగేషన్స్ ఆరోపణలు, ఆఫ్ క్రైమ్స్ అగెనిస్ట్ హ్యుమానిటీ అంటే మానవత్వం, అండ్ మరియు జినోసైడ్ అంటే మారణహోమం. 3 ఫర్ అలెజ్డ్ అబ్డక్షన్ అపహరణకు పాల్పడినందుకు ముగ్గురు. 3 ఫర్ అలెజ్డ్ అబ్డక్షన్ అంటే అపహరణకు పాల్పడినందుకు ముగ్గురు. అండ్ మరియు చూడండి, అబ్డక్షన్ అంటే అపహరణ, అపహరించడం, అలెజ్డ్ అంటే ఆరోపించడం. 3 ఆన్ the other charges మరో ముగ్గురు ఇతర ఆరోపణలపై. The Daily Star reported, the Daily Star నివేదించింది. అలాగే Bangladesh Nationalist Party BNP activist Matiur Rahman filed the case in Kishoreganj over the killings of fellow party workers Zulkar Hossain 38 and Anjana 28 on August 4. చూడండి, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ యాక్టివిస్ట్ కార్యకర్త, యాక్టివిస్ట్ అంటే కార్యకర్త, మతియూర్ రెహమాన్ ఫైల్డ్, మతియూర్ రెహమాన్ దాఖలు చేశారు లేదా నమోదు చేశారు, the case కేసుని, ఇన్ కిషోర్గంజ్ కిషోర్గంజ్లో, over the killings of fellow party workers అంటే తోటి పార్టీ కార్యకర్తలు జుల్కర్ హుస్సేన్ 38, అంజనా 28 హత్యలపై కేసు నమోదు చేశారు ఆన్ ఆగస్ట్ 4, ఆగస్టున 4న. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.